అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel స్వాగతం.
ఆలపాడు రోడ్డు నరసరావుపేటలో వేయించేసినటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామివారి దేవస్థానమునందు ఉపాలయంగా ఉన్నటువంటి శాంతిదుర్గా పరమేశ్వరి సమేత సాంబ సదాశివ దేవత ఆలయమునందు శాంతి దుర్గా పరమేశ్వరి అమ్మవారికి శ్రావణ పూర్ణిమ సందర్భంగా విశేష శ్రీచక్ర నవ ఆవరణ అర్చన, కుంకుమ పూజ ముత్తైదులతో విశేషంగా జరగటం జరి జరిపాము. శ్రావణ పూర్ణిమ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది. శ్రవణ నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు శ్రావణ పూర్ణిమ సందర్భంగా అమ్మవారికి శ్రీచక్ర నవ ఆవరణ అర్చన జరపటం విశేషమైనటువంటి విధానం. శ్రీచక్ర నవావరణ అర్చన చిన్న వివరం. శంకరాచార్య స్వామి వారు మనందరికీ ఒక అర్చనా విధాన్ని ప్రవేశపెట్టారు. దాంట్లో పంచాయతన పూజ అనేటువంటి ఒక అర్చనా విధానం. పంచాయతన దే పూజలో ఉండేటువంటి దేవతలు ఐదుగురు: గణపతి, సూర్యుడు, విష్ణువు, శివుడు, అంబిక. ఈ ఐదు దేవతల్ని మనం ఎవరైతే ప్రధాన దేవత అనుకుంటామో వారిని మధ్యలో పెట్టుకొని మిగతా దేవతల నలుగురిని చుట్టుపక్కల పెట్టుకుంటాం. ఉదాహరణకి మనం విష్ణువు ప్రధాన దైవం అనుకుంటే విష్ణువును మధ్యలో పెట్టుకొని నాలుగు వైపులా మిగతా దేవతలను పెట్టుకొని ఆరాధన చేస్తాం. అమ్మవారు అంబిక ప్రధాన దైవం అనుకున్నప్పుడు మధ్యలో అంబికను పెట్టుకొని నైరుతేశ గణేశానం సూర్యం వాయవ్యమేవచ ఈశాన్యే విష్ణు ఆగ్నేయం శివం చైవ ప్రపూజయేత్ అనేటువంటి విధానంలో నైరుతిలో గణపతిని, వాయవ్యంలో సూర్యనారాయణ్ణి, ఈశాన్యంలో విష్ణువుని, ఆగ్నేయంలో శివుణ్ణి పెట్టుకొని మధ్యలో అంబికని అంటే పరమేశ్వరిని శ్రీచక్రాన్ని పెట్టుకొని ఆరాధన చేస్తాం. ఈ దేవతామూర్తుల్ని కొన్ని నదుల్లో దొరికేటటువంటి శిలను తీసుకొని వచ్చి పెట్టుకొని పూజించే విధానం ఏర్పాటు చేయటం జరిగింది. మొట్టమొదటిది సోనభద్రా నదిలో దొరికే శిలని గణపతిగా, స్ఫటికాన్ని సూర్యనారాయణమూర్తిగా, అదేవిధంగా గండకీ నదిలో దొరికేటటువంటి సాలగ్రామాన్ని విష్ణువుగా, నర్మదా నదిలో దొరికేటటువంటి లింగాన్ని బాణలింగంగా శివుడిగా పెట్టుకొని ఆరాధన చేయటం అనేటువంటిది జరుగుతుంది. మధ్యలో అంబిక కింద మనకి సువర్ణముఖి నదిలో దొరికేటువంటి కాకి బంగారం అనేటువంటి రాయిని పెట్టుకొని పూజించడం జరుగుతుంది. దాంతోపాటు అమ్మవారి స్థానంలో శ్రీచక్రాన్ని కూడా అర్చన చేసుకోవచ్చు. తొమ్మిది ఆవరణలో తొమ్మిది దేవతల్ని తొమ్మిది రకాలుగా అర్చన చేసుకోవటం అనేటువంటిది నవ ఆవరణ అర్చనలో జరిగేటువంటి విశేషమైనటువంటి అర్చన ప్రక్రియ. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఆ ఒక్కొక్క ఆవరణకి ఒక్కొక్క దేవత. మనకి లలితా సహస్రంలో చెప్తారు దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి అని. దశముద్రలు పది ముద్రలు గనక అమ్మవారికి గనక మనం చూపిస్తే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది తెలుస్తారు. తొమ్మిది ఆవరణలో ఎనిమిది ఆవరణలకు ఎనిమిది ముద్రలు, తొమ్మిదో ఆవరణకి రెండు ముద్రలు, మొత్తం కలిపి పది ముద్రలు. ఈ విధంగా దశముద్రా సమారాధ్య అనేటువంటి విధానంలో మనం అమ్మవారిని అర్చన చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీచక్రార్చనలో కుంకుమ పూజ కూడా నడిపాము ఈరోజు. విశేషంగా భక్తాదులు సువాసనలు అందరూ వచ్చి కూడా కుంకుమ పూజ చేసుకొని అమ్మవారిని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
ఇంతటి విశేషమైన పూజా కార్యక్రమాన్ని మీకందరికీ చూపించదలుచుకున్నానండి. ఇలాంటి మరిన్ని విశేషమైన పూజా కార్యక్రమాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.